ఎక్కడైతే ఎస్సీ కాలనీలో గతంలో డ్రైన్స్ లేని గమనించి ఇక్కడ డ్రైన్స్ శాంక్షన్ ఇచ్చడం జరిగింది. ఏదైతే మనం అల్లీసాగర్ రోడ్ల కార్నర్ మీద చిన్న చిన్న పూరున్న ఇల్లున్న వాళ్ళకు, గుడిసెలున్న వాళ్ళకు నీళ్లు లేవని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా వాళ్ళకి నీళ్లు సౌకర్యం చేద్దాం. అదేవిధంగా కొందరికి కరెంటు మాఫ్ అయితే లేదని, బిల్లు మాఫ్ అయితే లేదని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా మీది ఏదైనా కార్డు తప్పు ఉన్నదా, అక్కడ తప్పు ఉన్నదా, అవన్నీ మీరు ఒకసారి రాసుకొని ఒకసారి ఆఫీసర్లతో కూర్చోబెట్టి మేము తప్పనిసరిగా అది పరిశీలన ఇస్తాం, మీకు వచ్చేటట్టు చూద్దాం. అదే కానీ సిలిండర్స్ కానీ ఇవన్నీ చేయాలి. అదేవిధంగా లాస్ట్లో ఇండ్లు ఇద్దాం, కానీ గరీబోళ్ళకు, గుడిసెలలో ఉండేటోళ్ళకి ఇద్దాం. అది రూల్స్ బాగా స్ట్రిక్ట్గా చెప్పిండ్రు. గరీబోళ్ళ కొరకే 5 లక్షలు శాంక్షన్ ఇద్దాం. మీ ఊరికి కూడా మరి ఇల్లు 10 వస్తాయా 20 వస్తాయా దాన్ని బట్టిస్తాం. మీరందరూ పెద్ద మనుషులు కూర్చొని ఎవరు గరీబ్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వాలి. తరువాత ఎవడైనా గరీబ్ వాళ్ళకి లేక ఇల్లు ఇస్తే వాడికి బిల్లు రావు, ఏమి రావు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవన్నీ మన నామ్స్ లేకుండా చూసుకుంటా మనం ఒకటి పెట్టుకున్నాం, గరీబోళ్ళకు ఒకటి చేయాలి, గరీబోళ్ళకి ఇది చేయాలి, గరీబోళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మన పిల్లలు చదువుకోతారు. రిజర్వేషన్లు కూడా ఇప్పుడు రిజర్వేషన్ కూడా నిన్న అన్నీ పాస్ అయిపోయినాయి. రేపు కొత్త జాబులు కూడా ఎస్సీలకు బీసీలకు అన్ని రిజర్వేషన్ ప్రకారం కూడా జాబ్స్ వస్తాయి. తప్పనిసరిగా ఇవన్నీ బాగా ఆలోచించి ఓపికలతో పనిచేసుకోండి. అధికారులకు కూడా మీరు చెప్తే తప్పు లేదు, మన తప్పు ఉండి వాళ్ళని అంటా ఉంటే వాళ్ళు బాధపడతారు. కాబట్టి మీరు నేను ఉంటే రాసి వీళ్ళు ఉన్నారు, మాకు తెస్తారు, అధికారులు కూర్చుని పెట్టి పని చేపిస్తారు.